సక్సెస్‌ఫుల్ కాని స్టూడెంట్స్ అంటే మార్క్స్‌నే మనం ప్రాతిపదికగా తీసుకొని success నిర్ణయిస్తే కనుక, ఈ సక్సెస్‌ఫుల్ కాని స్టూడెంట్స్ ఏం చేయటానికి ఇష్టపడరు? ఆ ఇష్టపడని వాటిని సక్సెస్‌ఫుల్ స్టూడెంట్స్ అలవాటుగా చేసుకుంటారన్నారు. అవి ఏంటారు అసలు ఏమై ఉంటాయి?
Yeah, before I go further, let me tell one thing. Just marks score చేసినంత మాత్రాన అది మాత్రమే success అని నేను భావించను, ఎవరు భావించరు. But as we are discussing about those people who are scoring marks, so అక్కడ, so here we have got some students.
అవును. మన టాపిక్ అదే కాబట్టి స్కోర్ గురించి మనం అదే మాట్లాడుకుంటున్నాం.
స్కోర్ గురించి కాబట్టి అదే మాట్లాడతాం. కాకపోతే I repeat, కేవలం స్కోరింగ్ మాత్రమే సక్సెస్కి ప్రతిపాదిక కాదు.
కాదు.
రైట్. ఇక్కడ మీరు we have got students అండి, వీళ్ళందరితోనే మనం ఒకసారి అడిగేద్దాం, because these are all students.
ఓకే. definitely. Definitely.
ఒక యావరేజ్ అండ్ పూర్ స్టూడెంట్ చేయడానికి ఇష్టపడని పనులు ఏమైనా ఉంటాయా మీ దృష్టిలో?
ఒక యావరేజ్ స్టూడెంట్ అంటే మోస్ట్ ప్రాబబ్లీ వినటం ఇష్టం ఉండదు. తన కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది క్లాస్లో.
నెక్స్ట్కి ఇవ్వండి వరకు.
ఎక్కువ క్లాసెస్ వినడం ఇష్టం ఉండకపోవచ్చు. బట్ వాళ్ళు మార్క్స్ వైజ్గా యావరేజ్ స్టూడెంట్స్ ఉండొచ్చు, బట్ కాన్సెప్ట్ వైజ్గా కాకపోయి ఉండొచ్చు.
నేను అనుకునేది ఏంటి అంటే they don't know what is the meaning of success in their terms. So దాన్ని బట్టి వాళ్ళకి ప్లాన్ కూడా ఉండదు. So maybe that and hard work also.
అయితే మీరు గమనించండి, ఈ అంతగా స్కోర్ చేయని వాళ్ళు లేదా చదువుల్లో రాణించని వాళ్ళు, ఓకే, కాన్సెప్ట్స్లో కూడా వెనుకబడ్డ వాళ్ళు, కాన్సెప్ట్ is wise okay అంటున్నారు, కాన్సెప్ట్లో కూడా వెనుకబడ్డ వాళ్ళు, స్కోరింగ్లో కూడా వెనుకబడ్డ వాళ్ళు, they can be there. So అలాంటి వాళ్ళని మనం గమనించినప్పుడు కాలేజ్కు రావడం ఇష్టం ఉండదు.
హ్మ్.
కాలేజ్కి వచ్చిన తర్వాత క్లాస్ రూమ్లో ఎంటర్ అవ్వడం అస్సలు ఇష్టం ఉండదు.
అస్సలు ఇష్టం ఉండదు.
పైగా క్లాస్లో కూర్చున్నప్పుడు డిస్టర్బ్ అవ్వకుండా లెక్చరర్ గారిని వినడం అస్సలు ఇష్టం ఉండదు. పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయడం కుండా కూర్చోవడం అస్సలు ఇష్టం ఉండదు.
చాలా కష్టం.
ఇష్టం ఉండదు, తను డిస్టర్బ్ చేయడమే ఇష్టం.
ఓకే.
అండ్ అంటే యావరేజ్గా వాళ్ళకి ఇష్టం.
Okay. Fine.
And ఏదైనా హోంవర్క్ ఇచ్చారనుకోండి, అది చేయడం అస్సలు ఇష్టం ఉండదు. And any class work is there, అది చేయడం ఇష్టం ఉండదు.
హ్మ్.
And any lab work is given, అది చేయడం ఇష్టం ఉండదు. లెక్చరర్ గారు, టీచర్ గారు, లేకపోతే సీనియర్ స్టూడెంట్స్ ఎవరైనా చెప్పారు ఇవి ఇవి కొద్దిగా కరెక్షన్ చేసుకోవాలి అంటే అలా వినడము అస్సలు ఇష్టం ఉండదు. అయితే ఈ ఇష్టం లేని పనులను సైతం చేయడాన్ని ఎవరైతే అలవాటుగా మార్చుకుంటారో they become good student and good scorers also.
హ్మ్. Good student. Okay.
ఈ టాప్ స్కోరర్స్ని చాలా మటుకు నేను ఇంటర్వ్యూ చేశానండి, కేజీ నుండి పీజీ దాకా.
Okay.
And in fact some IAS టాపర్స్ని కూడా నేను ఇంటర్వ్యూ చేశాను. వాళ్ళకు కూడా ఇష్టం ఉండదండి.
ఆ!
మార్నింగ్ 5 o'clock నిద్రలేవడం ఎవరికి ఇష్టం ఉంటుందండి? <laughs> అండ్ అందరు టీవీలు అవి చూస్తున్నప్పుడు బుక్కులో దూరిపోవడం ఎవరికి ఇష్టం ఉంటుంది? అందరు పిక్నిక్లకు వెళ్తున్నప్పుడు, సినిమాలకు వెళ్తున్నప్పుడు కాలేజ్కి రావడం ఎవరికి ఇష్టం ఉంటుంది? They also don't like it.
చిన్న డౌట్ రఫీ గారు. అయితే వాళ్ళకి ఇష్టం ఉండనివి వీళ్ళకి ఇష్టం ఉండవు. మరి వీళ్ళెలా టాప్ స్కోరర్‌గా అయ్యారు? వీళ్ళెలా టాప్ స్కోరర్ కాలేకపోయారు?
ఇక్కడ ఇష్టం లేని పనులను సైతం చెయ్యడాన్ని ఎవరైతే అలవాటుగా మార్చుకుంటారో they become a topper.
ఓకే.
వీళ్ళ కాలేజ్ రావడం ఇష్టం ఉండకపోవచ్చు, but again they make the habit of coming to college. క్లాసుల్లో కూర్చోవడం ఇష్టం ఉండకపోవచ్చు, బట్ క్లాసుల్లో కూర్చోవడం అలవాటుగా మార్చుకుంటాం.
ఓకే.
రికార్డ్స్ చేయడం ఇష్టం ఉండకపోవచ్చు, మెయింటైన్ చేయడం, కానీ అలవాటుగా మార్చుకున్నారు. హోంవర్క్ చేయడం ఇష్టం ఉండకపోవచ్చు, కానీ దీన్ని అలవాటుగా మార్చుకున్నారు. సో ఇవి the basic difference is successful and అన్సక్సెస్ఫుల్లో. ఈ అన్సక్సెస్ఫుల్ పీపుల్ మాకు ఇష్టం లేదు, చెయ్యరు. వీళ్ళేంటి, ఇష్టం లేకపోయినా సరే అలవాటుగా మార్చుకున్నారు. అండ్ ఇక్కడ నేను ఈ వీళ్ళలో గమనించిన ఇంకా ముఖ్య విషయాలు కొన్ని ఉన్నాయండి. ఆల్ the టాపర్స్లో కొన్ని కామన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
ఏంటవి?
ఈ టాప్ స్టూడెంట్స్ అంటే I mean top అంటే ఇక్కడ స్కోరర్స్ గురించి మాట్లాడుతున్నాము. ఈ స్కోరర్స్లో నేను గమనించిన ముఖ్యమైన విషయం అండి, ఈ 4 హ్యాబిట్స్ ఉన్నాయండి, very common.
4 habits. Okay.
4 habits are there very common with the top students. Number 1 habit is listening. Number 2 is reading. Number 3 is writing.
Okay.
Number 4 is scoring.